నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొద్ది మాటలు చెప్పకముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, నీ నామము పవిత్రమైనది నాయన, నీ శ్రేష్టమైన నామం, పవిత్రమైన నామాన్ని, అమూల్యమైన నామాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి 20వ దావీదు కీర్తన కొన్ని మాటలు అందులో చూసుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు మొరపెట్టినప్పుడు నీకు మొరపెట్టును గాక. దేవుడు మన మొర ఆలకిస్తాడు. ఆయనకు మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన మొర విని మనకు ప్రతి జవాబిచ్చే దేవుడు. యాకోబు దేవుని నామమున ఉద్ధరించును, నిన్ను ఉద్ధరించును గాక. ఆయన మనల్ని పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఆయన ఆదరించే దేవుడు అని వాక్యంలో చెప్పబడుతుంది. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయును. ఆయన పరిశుద్ధమైన స్థలములో దేవుని వాక్యం మనకు వినిపిస్తాడని వాక్యంలో మరి చెప్పబడుతుంది. సియోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక. దేవుడు పరిశుద్ధ మందిరంలో నుండి మనల్ని ఆదుకుంటాడు. ఆయన మనల్ని పవిత్రపరుస్తాడని వాక్యంలో చెప్పబడుతుంది. నీ నైవేద్యములను బట్టి జ్ఞాపకము చేసుకును. ఆయన పవిత్రమైన నైవేద్యము, మరి ప్రార్థన నైవేద్యము ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాం. మనం ఆయనకు పరిశుద్ధమైన నైవేద్యము మరి ఆయనకు మనం ఇస్తాము దేవునికి. అదే విధముగా దహన బలులు, నీ దహన బలులు అంగీకరించబడును. నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరుస్తాయి. మన ప్రార్థనలన్నీ దేవుని సన్నిధికి చేరుస్తాయి. ఎప్పుడు మనం పవిత్రమైన మనసుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన మొర ఆలకిస్తాడు. పవిత్రమైన మనసు, మనకు పరిశుద్ధమైన మనసు, నీతిమంతులుగా ఉన్నప్పుడు మన మొర దేవుడు ఆలకిస్తాడని వాక్యంలో చెప్పబడుతుంది. యెహోవా రక్షణను బట్టి ధ్వజమెత్తుచున్నామని, ఆయన చేతులెత్తి ధ్వజమెత్తుచున్నాము. యెహోవా నామమును బట్టి జయ గీతములు మరి పాడుచున్నాము. మనము ఆయనకు జయోత్సవము చేయుచున్నాము గాక. అదేవిధంగా ఇంకో మాట కూడా మనం చూసి, కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములు బట్టి అతిశయిస్తారు. మనమైతే దేవుని యందు, దేవుని వాక్యం కొరకు, దేవుని కొరకు, దేవుని బలం కొరకు మనము అతిశయించాలి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాను. నీ కోరికను, మన కోరికలన్నీ దేవుడు తీరుస్తాడు. మన ఆలోచనలన్నీ దేవుడు తీరుస్తాడు. నీ ఆలోచన యావత్తు నేను సఫలపరుస్తాను. మన ఆలోచనలన్నీ దేవుడు సఫలపరుస్తాడు, తీరుస్తాడు.
మనకు నెమ్మది లేకుంటే, శాంతి సమాధానం లేకుంటే దేవుడు మంచి ఆలోచన, మంచి దేవుని తలంపులు మనకు అనుగ్రహిస్తాడని వాక్యంలో చెప్పబడుచున్నది. దేవునికి వందనాలు. యెహోవాను రక్షింపుము, నేను మొరపెట్టినప్పుడు రాజు ఉత్తరమిస్తాడు. మనం మొరపెట్టినప్పుడు రాజు మనకు ఉత్తరమిస్తాడు. మనం దేనినైనా ఆశల కొరకు, ఏ ఆశ కొరకు మనము మొరపెడతాము, దేని కొరకు మనం అడుగుతాము, మన అవన్నీ మన ఆశలు కోరికలన్నీ దేవుడు తీరుస్తాడని మరి 21వ దావీదు కీర్తనలో చెప్పబడుతుంది. దేవునికి వందనాలు. నీవు నాకు మొరపెట్టు, నేను ఉత్తరమిస్తాను అని మనకు దేవుడు, మనం మొరపెట్టాలి. దేవుని ఎదుట సాగిల పడితే దేవుడు మన మొరలన్నీ, మన విన్నపాలన్నీ ఆలకిస్తాడని దేవుని యొక్క వాక్యంలో చెప్పబడుతుంది. మనము మనుషుల కొరకు కానీ దేవుని కొరకు మనము ఎదురు చూడాలి. కొందరు తట్టుకొని లేచిన ఎక్కడి నుండి సహాయం? యెహోవాలను ఏ మనుషులు కూడా మనకు సాయం చేయరు, కానీ దేవుడు మనకు మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడని ఈ కొద్ది మాటలు చెప్పుచు నేను ముగిస్తాను.